ఇప్పుడు నేను తిరుమలలోని వరాహస్వామి టెంపుల్ ఎదురుగా ఉన్నాను. అక్కడ మనకి ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, అదే అనమాట గుడి. సో ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అయింది, క్లోజ్ చేశారు టెంపుల్ని, అందుకే ఎవరు లేరు ఇక్కడ. వరాహస్వామి టెంపుల్ ఎక్కడుందంటే శ్రీవారి పుష్కరిణి ఉంది కదా, అదే మన కోనేరు. కోనేరుకు రైట్ సైడ్లోనే ఉంటుంది. స్థల పురాణం ప్రకారం ఈ వరాహస్వామి టెంపుల్ మన తిరుమల మెయిన్ గుడి కంటే పురాతనమైనదంట. మనలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. యాక్చువల్లీ మనం తిరుమలకి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి కంటే ముందు కూడా వరాహస్వామిని దర్శనం చేసుకోవాలంట. ఎందుకంటే తిరుమల కొండపైన వెంకటేశ్వర స్వామి ఉండడానికి స్థలం ఇచ్చింది వరాహస్వామినంట. దానికి బదులుగా మొదటి గంట, మొదటి దర్శనం, మొదటి పూజ, మొదటి నైవేద్యం లాంటి వరాహస్వామికి జరిగేలాగా వెంకటేశ్వర స్వామి మాటిస్తారంట. I mean నేను స్టోరీ కొంచెం సింపుల్గా చెప్పాను, బట్ యాక్చువల్లీ ఆల్మోస్ట్ స్టోరీ అయితే ఇంతే. ఇంకా టెంపుల్ టైమింగ్స్కి వస్తే ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. ఇక దర్శనం టైం మనకు రష్ని బట్టి ఉంటుంది. అటు ఇటుగా ఒక గంట పట్టచ్చు అనుకోండి. రష్ ఎక్కువగా ఉన్నిందంటే ఆల్మోస్ట్ ఒకటి ఒకటిన్నర గంట కూడా పట్టచ్చు. కొంచెం రష్ తక్కువ ఉంటే థర్టీ మినిట్స్లో కూడా అయిపోతుంది దర్శనం.